నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ మండలం మాయాపూర్ గ్రామంలో సిఆర్ఆర్ నిధులు 30 లక్షలతో నూతన CC రోడ్డు నిర్మాణ పనులకు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎల్లప్పుడూ నాకు అండగా ఉంటున్నారని, మాయాపూర్ గ్రామాభివృద్ధికి పాటుపడతానని అన్నారు. గ్రామంలో అర్హులైన ఇల్లు లేని పేదలకు ఇండ్ల మంజూరుకు కృషి చేస్తానని అన్నారు. దశలవారీగా నిర్మల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామ్నాథ్, మాజీ నిర్మల్ మండల పరిషత్ అధ్యక్షులు వి సత్యనారాయణ గౌడ్, తాజా మాజీ జెడ్పీటీసీ తక్కల రమణారెడ్డి, మాజీ ఎంపీటీసీ సత్యం చంద్రకాంత్, మాజీ సర్పంచ్ అచ్యుతరావు, మండల అధ్యక్షులు నర్సారెడ్డి, మాజీ సర్పంచ్ వీరేష్, విక్రమ్, మధుకర్, నాయకులు మల్లేష్, జమాల్, నర్సారెడ్డి, వెంకటరెడ్డి, ముత్యం, చందు గౌడ్, సాయన్న, రామ్రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, అరవింద్, టీకాజీ శివాజీతో పాటు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎంఆర్ఓ సార్ రండి సార్, ఎంఆర్ఓ సార్ సైడ్ చేయండి. ఎంఆర్ఓ సార్ బయట డి సార్, డి సార్ కొబ్బరికాయ కొట్టండి సార్. ఎంపీడీఓ మేడం గారు. డి సార్.